మీ why మీ వరకు ఆ గొడవ రాకుండా చూసుకునే బాధ్యత నాది. That is my responsibility. I know how my father or my mother డెడికేటెడ్గా స్కూల్కి వెళ్ళి so I know how my father or my mother డెడికేటెడ్గా స్కూల్కి వెళ్ళి so I'm sorry, hundred percent credit I give it to them. వాళ్ళు ఆ రోజు సరిగా ఉద్యోగం చేయకపోయినా, వాళ్ళ ప్రొఫెషన్కి వాళ్ళు మోసం చేస్తున్నా, వాళ్ళ వల్ల పిల్లలు చెడిపోయినా, ఆర్ వాళ్ళ వల్ల పిల్లలకి ఏం చేయాలో అది చేయకపోయినా, I'm sure ఆ పాపం మాకు వచ్చేది ఇవాళ. Am I right? Teachers especially, am I right? So దయచేసి మీ ద్వారా, that's why I teachers కానీ పిల్లలు ఉన్నప్పుడు I want to talk రెగ్యులర్గా. మిగతా మీటింగ్స్ నేను రెండు నిమిషాలు కూడా మాట్లాడినా, I'm not interested. I know మిగతా వాళ్ళందరూ చెప్పాల్సింది చెప్పేస్తాను, నేను ఏదో ఇక్కడ వచ్చి కూర్చొని వెళ్తే వెళ్ళిపోతుంది కానీ, but it's very personal to me. So ఇది చాలా పర్సనల్ ఎఫర్ట్లో I want to talk because అంటే I feel very sad. కొందరు టీచర్స్ వస్తారు నా దగ్గరికి, మేబీ ఒక పది కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు ఉంటుందేమో ఇంటి నుంచి, టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇంటి నుంచి ఆ స్కూల్కి. అది కూడా తిరగలేక ఈ పొలిటికల్ ఎమ్మెల్యేల ద్వారా నుంచో, ఎంపీల ద్వారా నుంచో, ఇంకొకరి ద్వారా, నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నుంచో రికమెండేషన్లు పెట్టిస్తారన్నమాట. మాకు ఇంటి దగ్గరికి ఇవ్వండి, మాకు ఈ స్కూల్ ఇవ్వండి, ఆ స్కూల్ ఇవ్వండి, మాకు ఇక్కడ ఒకళ్ళే ఉన్నాం, మేము చెప్పలేకున్నాం పది మందికి, ఇంకొక ఇద్దరిని ఇవ్వండి, ఇలాంటివి. I feel ashamed. నేను అనలేను కానీ పెద్దవారు కాబట్టి నేను చెప్తున్నాను కదా, you are cheating yourself and you are ruining your kids life. ఈరోజు చెప్తాను రాసుకోండి. మీరు ఎంతమంది అయితే I'm sure ఆ ప్రొఫెషన్లో ఉండి సరిగా నిజంగా మనస్ఫూర్తిగా చేయకపోతే I'm sure ఆ పాపం కిడ్స్కి తగులుతుంది. So I really request all teachers, నేను ఇది అంటే with all pain I say, because నేను సర్వీస్లోకి వచ్చి పది రో పదేళ్ళు అవుతుంది కదా, పదేళ్లలో అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఫీల్డ్ మీద ఉన్నప్పుడు when ever teachers come అలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడినప్పుడు, అంటే వెరీ పెట్టి ఇష్యూస్, వాళ్ళ వాళ్ళకి మధ్య ఏదో గొడవలు ఉంటాయి స్కూల్లో, సో నేను బయటకు వెళ్ళిపోతా అంటారు, నాకు నాలుగు కిలోమీటర్లు వెళ్ళలేను, ఐదు కిలోమీటర్లు వెళ్ళలేను, నాకు ఇవేవో కావాలని చెప్పి మెడికల్ సర్టిఫికేట్లు పట్టుకొస్తారు. ఎవరిని మోసం చేస్తున్నాం? ఎవరిని మోసం చేయాలి? So I request all teachers, please understand, మిగిలినవి ఎన్నున్నా ప్రొఫెషన్కి కరెక్ట్గా చేయలేకపో ప్రొఫెషన్కి న్యాయం చేయలేకపోతే it doesn't stop with you. So ఆ ఒక్క భయం అన్నా ఉండాలి. హెడ్ మాస్టర్ ఏమంటాడా, డియూ ఏమంటాడా, కలెక్టర్ ఏమంటాడా మర్చిపోండి. మన మనస్సాక్షి తెలుస్తుంది కదా, మనం నిజంగా నిజాయితీగా అడిగామా లేదంటే ఇంకొక కారణం చేత అడిగామా నాకు తెలుస్తుంది కదా, మనకు తెలుస్తుంది కదా. సో మళ్ళీ మనం మళ్ళీ క్షమించుకోవాలి. సో దయచేసి అది ఆల్ టీచర్స్కి నేను I I wanted to tell you. So ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా అట్లీస్ట్ అందరికీ తెలుస్తుందని కోరుకుంటున్నాను. సో ఇదే కాంటెక్స్ట్లో అంటే నా స్థాయిలో నేను కొట్టలేను కాబట్టి కొట్టలేదు, కానీ ఒక టీచర్ గురించి when friend of mine was talking, POCSO case ఒకటి పెట్టాం రీసెంట్గా. అతను చేసింది వింటే మొన్న ఏదో ఎక్కడో విన్నాను, ఇంకో దేశంలో అయితే ఉరేస్తారు. యాక్చువల్లీ ఆఫీస్లో కూర్చోబెట్టి అక్కడే ఉరేసేసేయాలి. ఇంత చదువులు, అంత వయస్సు, ఇంట్లో ఆయన పిల్లలు ఉన్నారు, అదే వయసు పిల్లలు ఉన్నారు, ఏం కర్మ అది? ఫ్యామిలీలో మళ్ళీ తలెత్తుకోకుండా చేయగలగాలి యాక్చువల్లీ అలాంటి వాళ్ళని. సో దయచేసి ఇక్కడ ఉన్న టీచర్స్కి మీరు వాళ్ళతో ఎందుకు మా గొడవ, వీళ్ళతో ఎందుకు మా గొడవ కాదు, అలా చేసిన వాళ్ళు వదిలేస్తే ఆ టీచర్స్ని మీరు చదువు చెప్పే పిల్లల్ని మీరు నాశనం చేస్తున్నారు చేతులారా. కరెక్టా కాదా? Am I right? Especially women teachers. ఏమవుతుంది, మ్యాక్సిమం గొడవ పెట్టుకుంటారు, నాలుగు రోజులు మనశ్శాంతి పోతుంది. అక్కడ ఉన్న ఇరవై మంది పిల్లలకు, ముప్పై మంది పిల్లలకు లైఫ్ లాంగ్ వాళ్ళకి అది గుర్తుపెట్టుకోవడంతో పోలిస్తే మీకున్న పది పదిహేను రోజుల మనశ్శాంతికి ఏమైనా సంబంధం ఉందా? ఏమైంది అక్కడ? ఒకవేళ గొడవ పడ్డారు, ఆ స్కూల్కి పోతే ఇంకో స్కూల్కి వెళ్తారు, ఏమైంది మ్యాక్సిమం? ఏం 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 నష్టపోతాం? But life long at least ఆ రోజు రాత్రి ప్రశాంతంగా నిద్రపోతారు. యాక్చువల్ నేను రోజు మంచి పని చేశాను, కరెక్టా? సో అలాంటి నాకు I'm surprise, వాడు చేస్తున్నాడు, వాడు ఆ స్కూల్లో ఉన్నాడు, టీచర్స్ చెప్పట్లేదు మనకు, అది టీచర్స్ వాడిని ప్రొటెక్ట్ చేయాలని చూస్తున్నారు. ఇంతకన్నా దరిద్రం ఉందా అసలు? సో దయచేసి I request all especially women teachers ఉన్న చోట ఇలాంటి చిల్లర వాళ్ళందరినీ కాపాడి మిమ్మల్ని మనం మోసం చేసుకోవడం కాకుండా పిల్లల్ని చెడగొడుతున్నాం.
ఒక I don't know మరి ఎంతమంది మీరు హిందీ సినిమాలు చూస్తారు నాకు తెలియదు, కానీ there is a new movie ఒకటి వస్తుంది రీసెంట్ రీసెంట్గా.
తను వస్తారా కలెక్టర్ గారు కనీసం వచ్చి మన బాగుంటుంది.
దాంట్లో ఒక there is a very beautiful concept. మనందరం ఉద్యోగాల్లో జాయిన్ అయ్యేటప్పుడు are apply చేసేటప్పుడు ఇప్పుడు.